Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు నాలుగు వందల ముప్పై మూడు గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Cyber City venture, Torrur village, Abdullapurmet mandal, Ranga Reddy district వస్తుంది. North forty feet, east forty feet road అవైలబుల్గా ఉన్నాయి. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ కావాలంటే ముప్పై ఐదు అరవై సైజులో రెండు వందల ముప్పై మూడు గజాల ప్లాట్ వస్తుంది. ఓన్లీ ఈస్ట్ ఫేస్లో కావాలంటే ముప్పై అరవై సైజులో రెండు వందల గజాలు ఇస్తారు. ప్లాట్ నెంబర్ పదిహేను వందల ఎనభై, సర్వే నెంబర్ మూడు వందల యాభై మూడు, మూడు వందల యాభై నాలుగు. సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి వనస్థలిపురం. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. రెండు అయితే ఫార్టీ ఫీట్ రోడ్లు అవైలబుల్గా ఉన్నాయి. మనకు వెనకాల ప్రీకాస్ట్ గోడ కనిపిస్తుంది కదా, కంపౌండ్ వాళ్ళ కంపౌండ్ వాళ్ళ పక్కన జాలి పెట్టి ఫెన్సింగ్ చేసి ఉంది కదా కడీలు వాతి, అదే ప్లాట్ అనమాట. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.